హాయ్ అండి, welcome to our channel Savitri కంటే. బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడ పానీపూరి బండి చూసినా కానీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు పానీపూరిని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. పానీపూరి అంటే ఎంత ఇష్టమున్నా కానీ బయట తినాలంటే భయపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అందులో నేను కూడా ఒకదాన్నండి. అందుకే ఈ రోజైతే నా కోసం ఇంకా మా పాప కోసం ఇంట్లోనే పానీపూరి చేశాను. ఈ ఇంట్లోనే పానీపూరిని నేను ఎలా చేశానో మీరు చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే పూరీలోకి కర్రీ కోసం తెల్ల బఠానీలు ఉంటాయి కదా, వాటిని ఒక కప్పు తీసుకుని గిన్నెలో వేసి అవి మునిగే వరకు వాటర్ పోసి నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. మీరు పానీపూరి ఈవినింగ్ చేయాలనుకుంటే బఠానీల్ని మధ్యాహ్నం నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఫోర్ అవర్స్కి బఠానీలు ఇలా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బఠానీల్ని కుక్కర్లో వేసి తర్వాత అందులో రెండు బంగాళదుంపల్ని పైన పీల్ తీసేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే బఠానీల్ని ఇంకా బంగాళదుంపల్ని కలిపి ఉడకబెడుతున్నానండి. మీరు కావాలనుకుంటే వీటిని సపరేట్గా కూడా ఉడికించుకోవచ్చు. బఠానీల్ని బంగాళదుంపల్ని కుక్కర్లో వేసిన తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. బఠానీ ఉడికేలోపు పూరి ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులో సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా పిండి కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుతున్నప్పుడే పిండిని కొంచెం ఎక్కువసేపు సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలండి. అప్పుడే పూరీలు మంచిగా పొంగుతాయి. పిండిని ఇలా కలిపిన తర్వాత పిండి డ్రై అయిపోకుండా తడి క్లాత్ని ఇలా పిండి పైన వేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇంతలో బఠానీ ఇంకా పొటాటో కూడా మంచిగా ఉడికిపోయాయండి. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని స్పూన్తో మరీ మెత్తగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. తర్వాత ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర తరుగు వేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. బయట పానీపూరి తిన్నప్పుడు వాళ్ళు స్పైసెస్ ఎక్కువ వేయడం వల్లేమో కానీ రెండు మూడు పానీపూరి తినేసరికి చాలా కారంగా అనిపిస్తుంది. నేనైతే స్పైసెస్ అన్ని చాలా తక్కువే వేసానండి. ఎందుకంటే మా పాప కూడా తింటుంది కదా, పిల్లలు కారం ఎక్కువ తినలేరు కదా, అందుకే. మీరు కావాలనుకుంటే మీరు తినే కారాన్ని బట్టి స్పైసెస్ కొంచెం ఎక్కువ వేసుకోండి. పూరీలోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పానీ కోసం అని చెప్పి నేను ముందు ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాను. అది నానేలోపు మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు కొత్తిమీర తరుగు, అరకప్పు పుదీనా తరుగు, ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు వేసి కొంచెం వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన పేస్ట్ని గిన్నెలో వేసి డైరెక్ట్గా వాటర్ కలుపుకోవచ్చండి. కానీ నేను ఇక్కడైతే స్టీల్ స్ట్రైనర్ని యూజ్ చేసి వాటర్ పోసుకుంటూ ఫిల్టర్ చేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసి ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవచ్చండి. నేను ఒక పచ్చిమిర్చి ఇంకా మిరియాలు కూడా వేసాను కదా, అందుకే కారం సరిపోతుందిలే అని చెప్పి ఇంకా కారం వేయలేదు.
ఇలా రెడీ చేసుకున్న పానీని పక్కనుంచుకుని ఇప్పుడు ఫైనల్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. పూరీ కోసం కలుపుకున్న పిండి మీద ఉన్న క్లాత్ని తీసేసి తర్వాత ఈ పిండిని నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక టూ టు త్రీ మినిట్స్ కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకుని మిగిలిన పిండి డ్రై అయిపోకుండా దానిపైన వెట్ క్లాత్ని వేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద గోధుమ పిండిని చల్లి దాని మీద పిండి ముద్దని పెట్టి చపాతీలాగా మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా పెద్దగా చపాతీ చేసుకోవాలి. ఇలా పెద్దగా చపాతీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రౌండ్గా ఉన్న క్యాప్ని తీసుకుని దాంతో నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా సర్కిల్స్లో చేసుకోవాలి. ఇలా క్యాప్తో అన్ని సర్కిల్స్ని కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా తీసేసి కట్ చేసుకున్న సర్కిల్స్ని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న పూరీలా చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో కొన్ని ఫ్రై చేస్తాం కదండి, మిగిలినవి డ్రై అయిపోకుండా వాటి మీద వెట్ క్లాత్ని కప్పి ఉంచాలి. ఇలా అన్ని పూరీలు చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూరీని ఇలా వేసుకుంటూ పైన ట్యాప్ చేసుకుంటూ పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. మనం పూరీల్ని ఆయిల్లో వేసినప్పుడు పైన గరిటెతో ట్యాప్ చేయడం వల్ల పూరీలు చక్కగా పొంగుతున్నాయి కదండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో కనుక పానీపూరిని ఇంట్లో చేసుకోవాలనుకుంటే కనుక ఈ పూరీని మాత్రం లాస్ట్లో చేసుకోండి. ఎందుకంటే ఈ పూరీలు చేసినప్పుడు బాగా క్రిస్పీగా బాగున్నాయండి, కానీ కొంచెం ఎక్కువ టైం అయిన తర్వాత కొంచెం సాఫ్ట్గా అయినట్టు నాకు అనిపించింది. చూసారు కదండి, ఇంట్లోనే మా పాప కోసం నేనైతే పానీపూరి చేశాను. మీరు కూడా మీ పిల్లలు పానీపూరి అడిగినప్పుడు బయట నుంచి పానీపూరి తీసుకురాకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి. మనం బయట తినే పానీపూరిలో వాళ్ళు ఏ వాటర్ కలుపుతారో మనకు తెలియదు కదండి. అందుకే పిల్లల కోసం పూరీ బయట నుంచి తీసుకొచ్చినా కానీ పూరీలోకి కర్రీ ఇంకా పానీ మాత్రం ఇంట్లోనే చేసి పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.